మొత్తం కింద పోయింది మామ ఆయిల్ ఆయిల్ పక్క నిండి నిండిందా?
తీసుకో పక్కకు.
ఓకే తీసేస్తా.
అమ్మ ఏం పట్టుకుంటారు ఇది?
పైకి ఒకరు రావాలి. నమస్తే మామ అందరికీ, welcome back to another new video. First of all అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే మామ. సో ఈరోజు ముచ్చట ఏంటంటే మన బండికి ఈరోజు అయితే హైడ్రాలిక్ ఆయిల్ అంటే చేంజ్ చేస్తాం అనమాట. నేను వచ్చాక మూడు సార్లు ఇంజన్ అయితే చేంజ్ చేసినాము, ఒకసారి గేర్ అయితే చేంజ్ చేసినాము. ఇప్పుడు ఫస్ట్ టైం హైడ్రాలిక్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట. బండి వచ్చాక ఎప్పుడు హైడ్రాలిక్ ఆయిల్ చేంజ్ చేయలేదు, పన్నెండు వందల గంటలకి అయితే చేంజ్ చేయాలి. ఇప్పుడు మన బండి వచ్చేసి పదమూడు వందల గంటలకు నడిచింది. అందుకని చెప్పేసి ఈరోజు ఖాళీ దొరికింది, ప్లస్ అలాగే మనకు టైం దొరికిందని చెప్పేసి ఈరోజు అయితే హైడ్రాలిక్ ఆయిల్ చేంజ్ చేసినాం. నిన్న మా ఓనర్ అయితే ఆయిల్ అవన్నీ తీసుకొచ్చిండు. ఈరోజు అయితే బండిలో ఎంత ఆయిల్ పడుతుంది హైడ్రాలిక్ ట్యాంక్లో అని మొత్తం చూపిస్తా, అసలు ఎలా ఆయిల్ మారుతున్న సంగతి మొత్తం చూపిస్తా. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి లాస్ట్ వరకు చూసి. మెకానిక్లు అయితే కడప నుంచి వస్తారు, షోరూమ్ నుంచి ఇంజనీరింగ్లు. వాళ్ళు వచ్చేలోపు మనం ఈ ఆయిల్ కొంచెం ఇది మొత్తం గలీజ్గా నీట్గా క్లీన్ చేసుకొని మొత్తం రెడీ చేసుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు టక టక్ అయితే ఆయిల్ అయితే మార్చేయాలి. నాది ఇప్పుడు నాకు తెలిసి ఇందులో వన్ ట్వంటీ అయినా వన్ టెన్ అయినా లీటర్స్ ఆయిల్ అయితే పడుతుంది అనమాట. యాభై లీటర్లు రెండు అయితే తీసుకొచ్చింది మా ఓనర్ అయితే. మొత్తం ఎంత పడుతుందో చూపిస్తాం. మీరైతే మీరైతే కన్ఫామ్గా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతే అర్థమవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకండి మామ.
మామ ఇంకా మెకానిక్ అని అయితే వచ్చిండు. వచ్చి రాగానే వర్క్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడు ఉన్నది హైడ్రాలిక్ ట్యాంక్ ఉన్న కింద డ్రై బోల్ట్ అయితే ఉంటుంది. హైడ్రాలిక్ ట్యాంక్ కింద దాన్ని తిప్పదీస్తుండు. మన బండికి అయితే డ్రై బోల్ట్ సిస్టమ్ ఎల్లంకి సిస్టమ్ ఇచ్చిండు. పాత బండ్లకి అయితే బోల్ట్ సిస్టమ్ ఉంటుంది, దీనికి ఎల్లంకి సిస్టమ్ ఇచ్చిండు. కాస్త ఇబ్బంది అవుతుంది తిప్పడానికి. బోల్ట్ సిస్టమ్ ఉందనుకో రప్పన పాన పెట్టి ఇది కొంచెం ఈజీ తిప్పేయచ్చు, వచ్చేసి ఈజీ. ఎల్లంకి సిస్టమ్ ఉన్నందుకు కాస్త ఇబ్బంది అవుతుంది. ఆ ప్లేస్ కూడా ఎక్కువ ఏం లేదు, కొద్దిగా ఉంది. ఆ గ్యాప్ లో తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కొద్దిగా. అన్న అయితే దాని కాడ బాగా తిప్పలు పడుతుండు, ఎక్కడ రావట్లేదు. కొత్తది కాబట్టి బాగా టైట్ ఉంది అట్లా అని చెప్పేసి కొంచెం చూస్తుండు. చూడండి ఇదే మా బోల్ట్ ఎల్లంకి సిస్టమ్ చూడండి ఎలా ఉందో. తిప్పి తిప్పి మాకే అయిపోతుంది కదా, రావట్లేదు ఎక్కడ.
అట్లే పోసేద్దామా?
ఇంకా అలా ఇలా కింద మీద తిప్పబడి పైప్ వేసి ఆ డ్రై బోల్ట్ తిప్పేసినాము. బానట్ తీస్తున్నాము ఆయిల్ పోయడానికి. బానట్ తీసిన కాస్త ఫ్రీగా అయితే ఉంటది. అట్లా బానట్ కిందకు ఉంటే ఆయిల్ కాస్త ఇబ్బంది అవుతుంది అట్లా అని చెప్పేసి బానట్ తీస్తే అనుకో కాస్త ఫ్రీగా అయితే పోసుకోవచ్చు ఆయిల్ మనం, ఏ ఇబ్బంది లేకుండా.
దికా దికా
లేలో బ్యానెట్
ఏ ఏ సాధన ఇదిరా.
ఇప్పుడైతే హైడ్రాలిక్ ట్యాంక్ పైన ఉన్న ఫిల్టర్ అయితే తీసేస్తున్నాం అమ్మ. రెడ్ కలర్ కనిపించేది హైడ్రాలిక్ ట్యాంక్ ఫిల్టర్ అనమాట.
రెండు బ్రీజర్లు
అవి బ్లాక్ కలర్ ఇది బోట్ సిస్టమ్ ఉంది, ఆ రెండు వచ్చేసి బ్రీజర్ క్యాప్ అనమాట. ఇంకా ఇప్పుడైతే ట్యాంక్ లో ఉన్న పాత ఆయిల్ మొత్తం బయటికి తీసేస్తున్నాము.
ఓహో ఒక ఎయిర్ పడుతుంది, ఎయిర్ పడుతుంది
అమ్మ నిండిపోతుంది.
ప్యూర్. తొందర నిండిపోతుంది.
పోవాలి మళ్ళా.
బకెట్ పెట్టాలి ఇంకా ఏమంటే అది ఎక్కువ అవుతుంది లడిక.
ప్యూర్ బాగుంది ఆయిల్, నీట్గా
ఆయిల్ అయితే చాలా నీట్గా ఉంది మామ. వేరే బండ్లకైతే వాడుకోవచ్చు, అంటే మన ట్రాక్టర్ల కన్నా డోజర్ల కన్నా ఇట్లాంటివి వేరే బండ్లకైతే వాడుకోవచ్చు.
బాగా నిండిపోతుంది అది.
ఆయిల్ చాలా మంచిగా ఉంది.
బయట ఎవరికైనా ట్రాక్టర్ వాళ్ళకి వాళ్ళకి చెప్తే ఆయిల్ కళ్ళకి అద్దుకొని తీసుకుపోతారు, అంత మంచిగా ఉంది ఆయిల్.
ఆయిల్ చాలా వస్తుంది కానీ అక్కడే వస్తాను.
కానీ మా ఓనర్ అయితే ఇంక సైడ్లోనే మాకు సెంటర్ డబ్బాకు మొత్తం పోయడానికి అవసరం ఉంటుంది కాబట్టి ఈ డ్రమ్ములో అయితే నింపి పెడుతున్నారు. ఆ డ్రమ్ములో వేస్ట్ ఆయిల్ ఉంది, ఇంకా అందులో మిక్స్ అయిపోతుంది అయితే ఆయిల్.
ఇంకా పాత వేస్ట్ ఆయిల్ మంచిగా రెండు మిక్స్ అయినా ఇంకేం పనికిరాదు. ఇంకా మా వాళ్ళైతే వాడుకుంటారు, మా వర్కర్స్ అయితే ఆ సెంటర్ డబ్బుకు దగ్గర పోయడానికి అవసరం అవుతుంది కాబట్టి వాడేసుకుంటారు. ఇంకా
బాగుంది ప్యూర్గా. సెకండ్ హ్యాండ్ బండ్లు బాగా పనికొస్తుంది వాడుకోవడానికి. మొత్తం కింద పోయింది మామ ఆయిల్. ఆయిల్ పక్క నిండి నిండిందా?
తీసుకో పక్కకు.
ఓకే తీసేసి. ఫ్యాన్ అయితే నిండిపోయింది. బకెట్ కదా వస్తుంది. బకెట్ కూడా ఫుల్ అయిపోతుంది ఇంకా. ఇంకెంత వస్తుంది? ఇంకొక యాభై లీటర్ వస్తుందా? బకెట్ కూడా సరిపోదు, ఇంకోటి కావాలనుకున్నా తెలిసి. ఆయిల్ చూడండి మామ ఎంత ప్యూర్గా ఉందో, మంచిగా ఉంది ఆయిల్. వీడియోలో అంత క్లియర్గా కావట్లే, మొత్తం సంఖ్య ఆయిల్ కిందనే పోయింది ఈజీగా. సో మన కొత్త హైడ్రాలిక్ క్యాన్లు ఇవేమో, ఇది వచ్చేసింది వైల్విలోన్ కంపెనీ అనమాట. A W H V G sixty eight grade hydraulic oil. ఇది ఒక్కొక్క క్యాన్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ అనేది చూడండి, యాభై లీటర్ అనమాట. రెండు కలిపి నూట పది లీటర్లు. పాత ఆయిల్ అయితే తీసేసినాం మొత్తం కొత్త. ఇది చూడండి, ఒకటి రెండు, అది మొత్తం వచ్చి యాభై ఐదు యాభై లీటర్లు, వంద. ఇది ఒక ఇరవై లీటర్లు లెక్కేసుకున్నాం. మరి ఇంకా నూట పది నూట పదిహేను లీటర్ అయితే వెళ్ళింది బెస్ట్ ఆయిల్. ఆల్రెడీ ఇందులో పాత ఉండేనమాట. ఇందులో కొద్ది కొద్ది ఒక పది పది లీటర్లు ఉండే మొత్తం వెస్ట్ ఆయిల్ అనమాట. దాని మొత్తం మిక్స్ చేసి వేసేసినాము కొత్త ఆయిల్ హైడ్రాలిక్ ఆయిల్. ఆయిల్ చూడండి మొత్తం మంచిగా ఉంది. వేరే ట్రాక్టర్లకు దానికి వాడుకోనికి మస్తు ఉంటుంది. ఈ ఆయిల్ బాగుంటుంది కానీ ట్రాక్టర్లు దానికి వాడుకోనికి అడిగిన ఇంతసేపు మళ్ళీ ఒక అన్న ఫోన్ చేసి మిస్ అయ్యాను. ఈ ఆయిల్ ట్రాక్టర్లకు డోజర్లకు జేసీబీలకు వాడుకుని మస్తు ఉంటుంది. ఏది పెద్ద వే మొత్తం పాడేలేదు ఆయిల్ మంచిగా ఉంది చూడండి. ఆయిల్ బాగుంది ప్యూర్గా. ఎందుకు కొత్త బండి కాబట్టి మార్చాము అంతే, లేకపోతే అవసరం లేదు. కానీ కొత్త బండి కానీ మార్చాలి కాబట్టి మార్చాము అనమాట. పట్టుకో, ఇది పట్టుకో, ఆయిల్ ఇది తొందరగా వస్తే అయిపోతుంది అక్కడ.
నీ గోటం పోయేసి పంపిస్తారా
సరే మీరు మీతో తలకన ప్రభావం నాకైతే.
మిగతా గంట
సో ఇప్పుడైతే ఇవి పోసేత ముందులో అయితే ఇప్పుడు లడికైతే పెట్టేసుకున్నాం బ్రీజర్ క్యాప్లా. ఇది వచ్చేసి బ్రీజర్లో అయితే పోయాలి, ఫిల్టర్లో పోయినకి రాదు, లేట్ అని చెప్పేసి ఇది కనబడుతుంది జర్బే. ఈ బ్రీజర్లో అయితే పోస్తాం అనమాట. తొందర తొందర పోస్తే అయిపోతుంది. ఇది బాండ్ తీస్తే బాగుండు కానీ ఈ లాక్లు అనేది ఒకటి రావట్లేదు బయటికి, బాండ్ మొత్తం బయట దీనికి రావట్లేదు, అందుకని చెప్పేసి బాండ్ తీయట్లేదు.
గట్టి గట్టి కట్టిస్తాను చెప్పినా ఇలా
ఇంకా అట్లే కింద మీద పడి పోయాను అనమాట. అయితే దీన్ని
సౌండ్ వస్తాను.
జోక్ చేయకు రాకూడదు, ఇది పట్టుకుంది రా, నేను చెప్తాను ఇక్కడ.
నేను పట్టుకుంటాను వచ్చా.
అవతల రండి రాకూడదు. పట్టు.
ఈ బానట్ బయట తీసి పెట్టింది బాగుంటుంది కానీ మామ, కానీ అది బానట్ రావట్లేదు. ఒక సైడు లాకు బాగా వస్తుంది, ఇంకో సైడ్ లేకనే గ్యాప్ తక్కువ ఉంది, రావట్లేదు బానట్ బయటకి అయితే. ఇంకా అట్లనే కింది ప్రస్తుతానికి అట్లే పెట్టి ఇంకా పోస్తాం, ఏం చేస్తాం. వీళ్ళు మా వాళ్ళు ఏమో త్వరగా కొంచెం మంచిగా పని చేయండి, తొందర అయిపోతుంది. ఇంకా అక్కడ మీ పనిలో మీరు వెళ్తూ నా పని వెళ్తే ఆట పెడతా ఉన్నారు ఇక్కడ కుదర, ఏం చేయాలబ్బా.
ఇది మొన్న గేర్ ఆయిల్ మార్చినప్పుడు మార్చిన ఫిల్టర్
కొత్తది తెచ్చాను కదా. అవునులే, అది ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది. ఇంకొకటి ఉంది కదా,
ఇంకోటి తెచ్చిందే చూస్తాను నేను.
జాగ్రత్త పెట్టుకో.
ఓకే,
can మీద క్యాన్ పెట్టు.
అరే ఈ క్యాన్ అర్థం జరుపు. ఇదిరా గిట్టా నువ్వు చేసేది ఆయిల్ మొత్తం కింద పోయినట్టు నువ్వు నీ తర్వాత ఎవరన్నా వేస్ట్ క్లాత్ లేదా బటర్ రా. కింద అమ్మ ఏం పట్టుకుంటారు ఇది?
అదే తీసుకో.
పైకి ఒకరు రావాలి.
ఎక్కడ
ఈ ఆయిల్ can అయితే ఒక్కటి యాభై ఐదు లీటర్లు కదా మామ, చాలా బరువు ఉంది, పోయటానికి అవ్వట్లేదు ఎక్కడ. పైగా పైన ఇద్దరు నిలబడడం, నిలవడానికి ప్లేస్ లేదు, సరిపోవట్లేదు ఎక్కడ. ఇంకా అట్లనే ఇబ్బంది పడకుండా చిన్న పోస్తా ఉన్నాం, చిన్న చిన్న వంపుకుంటా కింద పడకుండా ఆయిల్. మళ్ళీ వేస్ట్ అయితే అనవసరంగా వేస్ట్ అవుతుంది ఆయిల్ మొత్తం. కొత్త ఆయిల్ ఇరవై ఎనిమిది లీటర్ల క్యాన్లు అయితే బాగుంటుంది, ఫ్రీగా పోసేస్తుంటే. కానీ యాభై ఐదు లీటర్ల క్యాన్లు తలకాయ నొప్పి పడ్డది. అవి చిన్న క్యాన్లు అంటే ఫ్రీగా ఒక్కొక్కరు పోసేస్తుంటే ఏం కాకుండా ఉంటే. బానట్కి సపోర్ట్ పాత ఆయిల్ పోసిన క్యాన్లు పెట్టి సపోర్ట్గా పెట్టి బానట్ల పైకి అయితే లేపేసి పెట్టినాము. ఇంకా అట్లనే ఆయిల్ పోసా ఉన్నాం చిన్నగా. కింద నుంచి వీళ్ళిద్దరు సపోర్ట్ కొంచెం పట్టుకున్నారు, పైనుంచి మేము ఇద్దరం ఇంకా చిన్న పోసాం, నేను మెకానిక్ అని ఇద్దరం కలిసి. నిజంగా చెప్తున్నామా, ఒక్క క్యాన్ పోసే లోపు చేతులు మొత్తం పట్టుకుపోయినాయి. అట్లా హెవీగా వెయిట్ ఉంది కాబట్టి అట్లే పట్టుకొని చిన్న చిన్న లేపుతా ఉన్నాం క్యాన్. అన్న నేను ఒక్కనే లేపుతున్నా, అన్న కూడా పక్కన సపోర్ట్గా పట్టుకున్నా అంతే మెకానిక్ అన్న కూడా. నా కాళ్ళ కూడా మొత్తం ఆయిల్ అంటింది. ఆ పైన నిలవడం వల్ల కాళ్ళు కూడా జారుతా ఉన్నాయి. నాకేమో ఆయిల్ పోస్తుంటే ఏడ జారి కింద పడుతున్నాం, మళ్ళీ ఆయిల్ can ఏడ కింద పడుతుంది, ఆయిల్ మొత్తం వేస్ట్ అని అదొక భయం అవుతుంది. కింద నుంచి కిట్టుకొని సపోర్ట్ పట్టుకొని చెప్పి ఇంకా పైనుంచి నేను చిన్న పోస్తా ఉన్నా ఇద్దరం కలిసి.
ఎత్తరా రే
మరి మాట్లాడేలా పడురా
ఆ పిల్ల తలకాయ మీద పడుతుందా?
అతడు చెడికి ఎత్తావా ఇంటి నుంచి ఇంటికి పోతాను నేనైతే దొరికానే ఎత్తా ఒక్క పట్టిన రా కొడుతున్నా తండ్రి.
నీకు ఉండు
నిన్ను
క్యాన్ ఉంది తెలుసు, కానీ ఉంది దానికి ఎందుకు
మరి ఇది అవసరమా సభ్య క్యాను?
ఎందుకు
ఒక can complete అయింది. ఈ క్యాన్ పెట్రోల్కి వస్తే అయిపోతారు నాన్న. అదే పట్టు పట్టుకుంటే నడుము సడన్ గా లేకపోతే గేజ్కి అయితే పోసేసినాం మేము.
ఎత్తనా కింద పట్టుకుంటారా?
ఇంకా ఫుల్ రో ఈ లో గేజ్, ఇది హై గేజ్ అనమాట. ఈ గేజ్ హై గేజ్కి అయితే పోసేసినాం. ఇప్పుడు కొత్త ఫిల్టర్ అయితే వేస్తున్నాం. ఇక చూపినాం సార్ ఫిల్టర్ చూడండి, కొత్త ఫిల్టర్ అది అయితే వేసేస్తున్నాం. మళ్ళీ ఎన్ని గంటల తర్వాత పదిహేను వందల, మళ్ళీ పదిహేను వందల గంటల తర్వాత మార్చాలి. అంటే ఇప్పుడు పదమూడు వందల గంటలు నడిచింది. ఇంకా రెండు వేల ఐదు వందల, రెండు వేల రెండు వందలు అనుకో, రెండు వేల ఐదు వందల గంటలు అనుకుంటా. అప్పుడు మార్చో చాలా టైం అవుతుంది. ఇంకా బానట్ లాక్ అనేది ఇది జామ్ అయిపోయింది మమ్మ, ఇది రావట్లేదు లాకు. అందుకని చెప్పి సపోర్ట్గా నింపిన ఆయిల్ క్యాన్లు పెట్టి ఇది కొత్త ఎయిర్ క్లీనర్ ఇది పెట్టిన సపోర్ట్ మళ్ళీ అది లోపల డ్యామేజ్ అయితే అది మళ్ళీ ఇబ్బంది అవుతుంది. డ్యామేజ్ అయితే ఏం కాదు కానీ సపోర్ట్ ఓన్లీ మోపు అంతే. కొత్తది ఎయిర్ క్లీనర్ అనమాట ఇది పెట్టేసాను. ఇది అయిపోయింది. ఇంకా ఫిల్టర్ వేస్తుంది, ఫిల్టర్ ఒకటి ఎక్కిస్తున్నాం, క్లీన్ చేసాడు అంతే. ఇంకా అది అంత అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఫైనల్గా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా బ్రీజర్ క్యాప్లు ఫిల్టర్ క్యాప్ మొత్తం అయితే ఎక్కి చేసిండు అన్న. ఈ పైప్ ఈ క్లాంప్ కాడ అసలు లైట్ ఆయిల్ లీక్ అవుతుంది అన్న. బండి రన్నింగ్లో ఉన్నప్పుడు ఆడ ఆయిల్ లీక్ అవుతుంది. అది టైట్ చేసినా కూడా అట్లా అవుతుంది. ఒకసారి చూసావా? చేసిన ఆల్రెడీ టైట్ చూడు సార్, అది ఆయిల్ లీక్ అవుతుంది, లూజ్ ఉంది కదా.
తీసుకురా.
సో ఫైనల్గా అయితే హైడ్రాలిక్ ఆయిల్ మార్చడం అయితే మొత్తం కంప్లీట్గా పూర్తి అయిపోయింది మామ. ఇంకా బండి ఇది మొత్తం గలీజ్ అయిపోయింది అనమాట. చూడండి ఎలా అయిపోయింది మొత్తం. ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలాగే మన ఎయిర్ క్లీనర్ ఇరిపోయింది కదా, అది కూడా కొత్తది వచ్చింది అనమాట. అది కూడా మార్చేసుకుంటే ఒక పని అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అది కూడా మార్చేద్దాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ జస్ట్ ఇది క్లీన్ చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు బండి ఇది ఎయిర్ క్లీనర్ ఒకటిసారి మొత్తం మార్చేద్దాం మామ. ఇప్పుడైతే ఒకటిసారి ఇంకా ఇది ఇప్పుడు ఈ అసెంబ్లీ మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది ఇప్పేసి కొత్తది వేసేసి అయిపోతుంది టక టక. పార్నర్లు బండ్లు పార్నర్లు ఏవి కరెక్ట్ లేకు నేను. సో ఎయిర్ క్లీనర్ తిప్పేసిన మామ చూడండి, ఇది ఇరిగిపోయి టేప్ వేసి ప్రస్తుతానికి నడిపించింది చూడండి. ఇది మధ్యాహ్నం లాక్ అనేది పోయింది అనమాట. ఇది ఉందా, ఇది ఇరిగిపోయింది కింద, ఇక్కడ ఇది ఉంది, ఇది లోపల ఇది అనేది ఇరిగిపోయింది అనమాట. అందుకని చెప్పేసి కొత్తది తీసుకొచ్చిన. ఇప్పుడు అది కొత్తది కూడా చూపిస్తా, అది కూడా ఫిట్ చేస్తే అయిపోతుంది ఒక పని. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం నుంచి కాంక్రీట్ ఉందన్నమాట, అందుకని చెప్పి తొందరగా ఫిట్ చేస్తే అయిపోతుంది. సో ఇదే మామ కొత్తది ఎయిర్ క్లీనర్ అనమాట. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ అయితే చేద్దాం. కడప రాజంపేట, కడప నుంచి వచ్చిన పార్సల్ ఇది. పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి అయితేనే ఉంటుంది. ప్యాకింగ్ మాత్రం బందోబస్తు చేసారు, నీట్గా చేసినారు మన ప్యాకింగ్. వావ్, కొత్తది మిలమిలలాడుతుంది. ఓకే నైస్. చూడు మామ కొత్తది ఎలా ఉందో, సూపర్ కదా. ఇదే ఫిట్ చేసి అయిపోతుంది, మస్తు ఉంది. కొత్త కొత్త బండికి కొత్త సామాన్లు చూస్తే నాకు మస్తు అనిపిస్తుంది మామ, కొత్తగా ఉంటాయి. కానీ ఇంత కొత్త ఉంది కదా, రెండు రోజులు బండి కరెక్ట్గా నడిచింది అనుకో, మళ్ళీ డస్ట్ పడేది మొత్తం గబ్బు తెచ్చిపోతుంది. మళ్ళీ ఏం చేస్తాం, ఇంకా బండి నడుస్తుంది కాబట్టి గబ్బులు వేస్తే తప్పదు. ఇంకా ఒకసారి చూడండి, పాత దానికి కొత్త దానికి డిఫరెన్స్ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి పాత అనమాట, ఇది కొత్తది. ఓకే, ఇందులో డస్ట్ మాత్రం ఇంకా అట్లే ఉంది, మార్చేద్దాం ఇంకా లేట్ చేయకుండా. సో ఇంక ఇప్పుడైతే నేను ఫిట్ చేసేద్దాం. ఇంకా ఈడ ఫిట్ చేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఫిట్ చేస్తున్నాం, దీన్ని ఇలా పెట్టేసి అటు ఇప్పుడు ఇది అనమాట లాకు. ఈ లాక్ వచ్చేసి ఫుల్ టైట్ చేసుకుంటే అయిపోతుంది ఇంకా పని. చేసుకున్నాం ఫుల్ టైట్.
ఇది ఫైనల్గా అయితే ఎయిర్ క్లీనర్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది, బండి హైడ్రాలిక్ పని కూడా అయిపోయింది, ఆయిల్ పోసుకోము. ఇప్పుడు ఇంకా తక్షణమే మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ ఉన్న సామాను పానర్లు, ఈ బకెట్లు ఇవన్నీ తీసి ఒక పక్క అయితే పెట్టాలన్నమాట. ఇది నీట్నెస్ నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు అన్ని మొత్తం మనకు సంబంధించిన పానర్లు మన బండిలో పెట్టేసుకోవాలి. ఈ బకెట్ అన్ని తీసి పెట్టాలి. కొత్త బకెట్లు మనం మా ఓనర్ అడగాలి ఎడ పెట్టాలని సంగతి. క్యాంపర్లో పెడితే ఆయన రూమ్ కాడ వేసుకుంటాడు, మళ్ళీ ఏడ పెడతో తెలియదు. ఇంకా ఇది వచ్చేసి మన బండిది పాత ఫిల్టర్ అనమాట. ఇంతకుముందు తీసినది ఇది పాత ఫిల్టర్, కొత్త ఫిల్టర్ తీసినాం కదా, ఇది పాత ఫిల్టర్ అనమాట. ప్రతి ఐదు వందల గంటలకు ఒకసారి ఫిల్టర్ మార్చాలి, బరో కంపల్సరీ మార్చాల్సిందే ఫిల్టర్ నా బండికి అయితే. ఇది అయితే ఐదు వందల గంటలు అయితే అయిపోయింది ఇది. ఇంకా మా తీసేసినాం, కొత్త ఫిల్టర్ తీసేసినాం ఇట్లా. ఇంకా ఫైనల్గా అయితే బండి పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి వర్క్ అవుతుంది అనమాట వాటి బండికి. ఆ ఒక వాల్ అయితే కడుతున్నారు, ఆ వాల్ కాంక్రీట్ అయితే వేయాలన్నమాట. ఇంకా బండి మొత్తం నీట్గా మెయింటైన్ చేసుకొని ఇప్పుడు బండి డీజిల్ అయితే లేదు, డీజిల్ పోసుకొచ్చి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం నుంచి ఇంకా వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు అయితే బండి స్టార్ట్ చేయాలి. సో ఇది మామ ఇంకా ఈరోజు ముచ్చట. ఇంకా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తుంటే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ కొత్తది పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటాం మరి, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండి మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా ఇంకా, టాటా బాయ్, సీ you.